జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో నేను చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. చాలా బిజీ అయిపోయిన పొద్దునుంచి పనులు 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 అవ్వకుండాను. సో నా దగ్గర ఆస్ట్రేలియా నుంచి మా అన్నయ్య వదిన వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు అక్కడ బుఖాన్ కేవ్స్కి వెళ్ళారట. ఆస్ట్రేలియాలో విక్టోరియా అనే ప్లేస్లో ఉన్నాయి ఇవి. వాళ్ళు నాకు మా వదిన పాపం వీడియో తీసి పంపించింది, అందుకని ఇది ఈ ఫార్మాట్లో ఉంది. ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ కానీ లేకపోతే ఈ యూట్యూబర్స్ కానీ వీడియో ఇలా తీయరు. సిక్స్టీన్ బై నైన్ రేషియోలో తీస్తాము. తనకి అసలు ఎక్కువ తీయదు పాపము. నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, నా వీడియో పర్పస్కి పనికొస్తుంది అన్న ఉద్దేశంతో మా వదిన ఇది నైన్ బై సిక్స్టీన్ రేషియోలో తీసింది. దీన్ని ఇంకా మార్చడానికి అవ్వలేదండి. కొన్ని కొన్ని వీడియోస్ మార్చుకోవడానికి అవుతాయి, ఇది అవ్వలేదు. సో what ever, ఇంత మంచి కేవ్స్ అందరూ వెళ్ళి చూడలేము కదా, సో మీకు షేర్ చేద్దాం, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా కేవ్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఒక ఆయన ఈ కేవ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, విందాం.
Ground. And this is where the stream used to run through the cave, where we're walking now. That's what's carved out this, this path. And it doesn't usually run through here anymore. But if it rains a lot for a few days, the water will start to come through here again. And right where we are now can flood to about ankle deep oh. sometimes. But it never floods more than that, because the water keeps going through the system and eventually out into the swimming pool at the beginning of the reserve. So that's all cave water in that pool. You can have a swim in there later if you like. It's a bit cold, but it's very refreshing and nice fresh cave water. Does anyone have any questions so far?
Yeah.
Go on then. What do you think these, what do you think these sparkles are in this beautiful formation?
They're crystals.
They are, that's very good, very good. So the calcium carbonate's dissolved out of the limestone, the old shell and coral, and then it recrystallizes as calcite. And all these formations are made up of calcite crystal. Some are more sparkly than others.
My Pups crystals.
<laughs> But inside, they're all calcite crystal.
My pups are crystals.
And this is a beautiful big flowstone, this one here. The water flows down through this hole when it rains, and this one's gradually growing. All right, I'm gonna come through to the front. We're gonna go a bit further in. Let me squeeze through slow.
ఇప్పుడు ఈ కేవ్స్ గురించి నేను గ్యాదర్ చేసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. వీటిని బుఖాన్ గుహలు అంటారు, బుఖాన్ కేవ్స్. ఇవి ఆస్ట్రేలియాలో విక్టోరియా అనే ప్లేస్లో ఉంటాయి. వీటిని గుమై కుర్నై అనే తెగ మనుషులు ఒక పద్దెనిమిది వందల సంవత్సరాలు పద్దెనిమిది వేల సంవత్సరాల పాటు ఈ గుహల్ని వాళ్ళు దాక్కోవడానికి లేకపోతే వాళ్ళ ఏమైనా మీటింగ్స్ అవి పెట్టుకోవడానికి ఉపయోగించారట. అది ఎలా తెలిసింది అంటే వాళ్ళకి తర్వాత తర్వాత తరాల వాళ్ళకి కొన్ని రుజువులు ఆనవాళ్ళు బట్టి తెలుసుకున్నారు. అవి ఏంటంటే ఆ చనిపోయిన మనుషుల్ని అక్కడ కాల్చిన లేకపోతే పూడ్చిపెట్టిన ఆనవాళ్ళు, మళ్ళీ వాళ్ళు కొన్నేవో వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు తొడుక్కున్న ఉంగరాలు, అంటే పెళ్ళవని లేకపోతే ఎంగేజ్మెంట్లు అవని ఏదైనా అవని వాడిన, అది కాకుండా ఇంకా కొన్ని వాళ్ళు వాడిన వస్తువులు అవన్నీ దొరికాయట. దాన్ని బట్టి వాళ్ళు అక్కడ అన్ని సంవత్సరాల పాటు ఉన్నారన్నది తెలిసింది. అసలు ఈ కేవ్ని ఎవరు డిస్కవర్ చేశారు అంటే ఫ్రాంక్ మూన్ అనే ఆయన. ఈ కేవ్స్ రెండు రకాలండి, ఒకటి రాయల్ కేవ్స్ అని, ఒకటి ఫేరీ కేవ్ అని. ఈ ఫేరీ కేవ్ అన్నది పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో డిస్కవర్ చేశారట, కనుగొన్నారు. కనుగొని అదే సంవత్సరంలో చివరిలో ప్రజల పర్యాటకుల కోసము ఓపెన్ చేశారట. తర్వాత రాయల్ కేవ్స్ అన్నవి పంతొమ్మిది వందల పదిలో కనుక్కున్నారు. వాటిని పంతొమ్మిది వందల పదమూడులో పర్యాటకులకి ఓపెన్ చేశారండి. ఈ కేవ్ కొంచెం డ్యామేజ్ కూడా అయింది. ఎందుకు అంటే పర్యాటకులు ఎవరైతే మొదట్లో వచ్చేవాళ్ళో వాళ్ళు ఉత్తినే చూసి వెళ్ళిపోవడం కాకుండా అందులో అవి న్యాచురల్గా ఫామ్ అయినవన్నీ కొన్ని కొన్ని విరగ్గొట్టి ఇంటికి మెమరీగా తీసుకెళ్ళిపోయేవారట. తర్వాత తర్వాత గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ అవి పెట్టి వాటిని ప్రొటెక్ట్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. కేవ్ ఫార్మేషన్ ఎలా జరుగుతుంది అంటే ఇవి ముందుగా లైమ్ స్టోన్ షెల్ ఫిష్ను కోరల్స్ మీద ఫామ్ అవుతుంది, వాటి వల్ల ఫామ్ అవుతుంది అనమాట. షెల్ ఫిష్ను కోరల్స్ వాటి బట్టి ఈ లైమ్ స్టోన్ ఫామ్ అయ్యి అందులోంచి స్టాలక్లైట్స్ అని స్టాల్గమైట్స్ అని రెండు రకాలు పైనుంచి ఇలా ఫామ్ అవుతూ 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 ఇలా సున్నంలాగా ఉంటుంది అనమాట. మనం ముట్టుకుని చూస్తే చేతికి కూడా కొంచెం అలా రఫ్ రఫ్గానే అది తగులుతూ ఉంటుంది. అవి ఫామ్ అయ్యి కొంతప్పుడు అవి ఎలా కనబడతాయంటే మనకి అవన్నీ కలిసిపోయి ఒక పిల్లర్ లాగా కలిసిపోవడం, కొంతప్పుడు పెద్ద వాటర్ ఫాల్ లాగా కూడా మనకి ఆ ఫార్మేషన్ కనిపిస్తుంది. ఇవి అంత ఈజీగా ఏదో ఓవర్ నైట్ ఫామ్ అయిపోవండి కేవ్స్. ఈ పర్టికులర్ కేవ్స్ బుఖాన్ గుహలు మూడు వందల ఎనభై మిలియన్ సంవత్సరాల పాటు తయారైన తర్వాత మన కంట్లో పడి మన వాళ్ళు ఇప్పుడు పర్యాటకులకు వెళ్ళి వస్తున్నారు, చూస్తున్నాము అంటే దానికి అంత టైం పడుతుంది అనమాట. ఈ కేవ్స్లో న్యాచురల్ వెంటిలేషన్ ఉంటుందట. స్పెషల్ ఇంక వేరేగా లైటింగ్ అయితే పెద్ద అవసరం లేదు. అండ్ టెంపరేచర్ ఎప్పుడు కూడా పదిహేను డిగ్రీల సెంటిగ్రేడ్ మెయింటైన్ చేస్తారు. నెక్స్ట్ ఈ ఫెయిరీ కేవ్ అన్న దానిలోకి వెళ్ళాలి అంటే మటుకు కొంచెం వంగుని వెళ్ళాల్సి వస్తుంది. నిటారుగా నిలబడి మనం మామూలుగా నడిచినట్టయితే వెళ్ళలేమన్నమాట. కొంచెం వంగునే వెళ్ళి చూసి రావాల్సి వస్తుంది. అదే రాయల్ కేవ్స్ అయితే మనం మామూలుగా హ్యాపీగా రోడ్డు మీద నడిచినట్టుగా వెళ్ళి నడుచుకుని చూసి రావచ్చు. ఇందాక ఆయన ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేసింది నేను మీకు ఒకసారి షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. అదేంటి అంటే అక్కడ ఒక దగ్గర నుంచి నీళ్లు ఇలా కేవ్స్ లోపలికి వస్తాయటండి కొన్ని కొన్ని సంవత్సరంలో కొన్ని కొన్ని రోజులకి. ఆ వచ్చినప్పుడు అవి ఎంతవరకు వస్తాయంటే మన కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటాం చూడండి, జస్ట్ అంతవరకే వచ్చి అలా ఫ్లో అయిపోయి ఇంకో వైపు నుంచి బయటికి వెళ్ళిపోతాయట.
సో అదే అనమాట ఆయన చెప్తున్నారు. అది కాకుండా ఇదిగో ఈ స్టాలగ్మైట్స్ స్టాలక్లైట్స్ అని చెప్పాను కదా నేను, వీటి గురించి కూడా ఇందాక ఇంగ్లీష్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు ఎవరైనా విశాఖపట్నం దగ్గరలో ఉన్న బుర్రా కేవ్స్ చూసుంటే మీకు కొంత కేవ్స్ గురించి అవగాహన ఉంటుంది. ఒకవేళ చూడకపోతే అక్కడికి వెళ్ళి చూడండి. మనకి ఇండియాలో ఉన్న బెస్ట్ కేవ్స్లో బుర్రా కేవ్స్ నెంబర్ వన్ వస్తుందండి. నేనైతే ఒక నాలుగైదు సార్లు వెళ్ళుంటాను. విశాఖపట్నానికి చాలా దగ్గర, బస్సులు, ట్రైన్లు, మన కారులో వెళ్ళొచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి మళ్ళీ మనం వైజాగ్ రీచ్ అయిపోవచ్చు. చాలా చాలా బాగుంటాయి బుర్రా కేవ్స్, అవి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదేంటంటే ఈ కేవ్స్ దగ్గర నుంచి ఈ సీ కూడా కనబడుతుందట అండి. ఎంత ఫ్రెష్గా బ్లూ కలర్ వాటర్ ఎంత బాగుందో కదా, చాలా చాలా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నది నేను మనసులో <laughs> ఇమాజిన్ చేసుకుంటున్నాను అనమాట అక్కడి నుంచి చూస్తే. ఈ బ్రిడ్జ్ ఏమో చాలా సంవత్సరాల నుంచి ఉందిటండి. బట్ ఇది ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి దీన్ని వాడడం మానేశారట, అంటే ఓల్డ్ అయిపోయిందని వదిలేసినట్టున్నారు. ఇదండి ఆ బుర్ బుఖాన్ కేవ్స్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మీ అందరికీ ఇది నచ్చుతుందని ఈ వీడియో చివరి వరకు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.